హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అయితే క్యారెట్ sabudana payasam ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ రొటీన్గా సేమియాతో కాకుండా ఇలా క్యారెట్తో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. దానికోసం ముందుగా ఒక కప్పు సబుదానా అయితే నానబెట్టి తీసుకోండి. దాన్ని బాగా ఒకసారి వాష్ చేయండి. ఫస్ట్ నీళ్ళు అయితే వేసేసి చూడండి, ఇలా ఫస్ట్ మొత్తం వాష్ చేయాలి. వాటర్ వేసి కొద్దిగా, తర్వాత అందులో వాటర్ పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోండి పక్కన. ఆ సబుదానా నానేసరికి మీరు క్యారెట్ని అయితే ప్రిపేర్ చేసేసుకోండి. అందుకోసం నేనైతే ఒక 4 to 5 medium size క్యారెట్ని అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న క్యారెట్ని బాగా నీటితో కడిగేసి తర్వాత దానిపైన ఉన్న మొత్తం తొక్కునంతా తీసేయాలి. అందుకోసం మీరు పీలర్ని తీసుకొని బాగా పీల్ అంతా తీసేయండి. పైన తొక్కు అంతా వెళ్ళిపోవాలి, అప్పుడే బాగుంటుంది క్యారెట్ తినడానికి. లేదంటే కరకర లాడుతూ ఉంటుంది. దాని లోపల ఏమైనా మట్టి అలా ఉంటుంది కదా. అసలు క్యారెట్ అనేది భూమిలోంచి వస్తుంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా వాష్ చేసి పీల్ తీసేస్తేనే బాగుంటుంది. ఇలా తీసుకున్న క్యారెట్లు మొత్తం పీల్ చేసేయండి. పైన తొక్కంతా బాగా వెళ్ళిపోవాలి, అప్పుడే బాగుంటుంది. తర్వాత తొట్టం ఉంటుంది కదా, అది కూడా కట్ చేసేయండి. ఆ క్యారెట్లు మొత్తం బాగా ఇలా కట్ చేసిన తర్వాత మీడియం సైజులో తురుముకోండి. మరి చిన్నగా వద్దు, బాగుండదు, మరి ఎక్కువ ఉడికిపోతుంది. అప్పుడే దాని రుచి అయితే తెలియదు మనకు. ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే అక్కడక్కడ తగులుతుంటే బాగా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి మీడియం సైజులో, మరి చిన్నగా ఉంటే బాగుండదు కదా. నేను తీసుకున్న క్యారెట్లకు అయితే ఎగ్జాక్ట్గా 1 కప్ అయితే వచ్చింది. తర్వాత స్టవ్ ఆన్ చేసి మీరు స్వీట్ ఎందులో చేయాలనుకుంటున్నారో కడాయి లేదా ఒక గిన్నె లాంటిది తీసుకొని అందులోకి అయితే 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసేసి మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అయితే బాగా ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఎప్పుడైనా బ్రౌన్ కలర్ వస్తేనే టేస్టీగా ఉంటాయి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి. వేసిన వెంటనే హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో అయితే మంటను పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ బాగా వేయిస్తే అప్పుడైతే మాడకుండా టేస్టీగా అయితే వేగుతాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ అయితే రావాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. గోల్డెన్ కలర్లో వస్తే ఇంకా బాగుంటుంది. కొద్దిగా అయితే నేను ఎక్కువగా వేయించాను. చూడండి, ఇలా వేయించాను. వేయించిన తర్వాత కడాయి ఉంది కదా, అది అలానే పెట్టుకోండి. తర్వాత అందులోకి మనం తురుము తీసుకున్న క్యారెట్ని అయితే వేయించి కొద్దిగా ఫ్రై చేసుకోండి. అప్పుడే క్యారెట్ అనేది ఫ్లేవరీగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ అనేవి మనం నెయ్యితో వేయించాం కాబట్టి నెయ్యి కూడా ఇంకా అలానే ఉంది కాబట్టి మనం క్యారెట్ వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది క్యారెట్కి అయితే వస్తుంది. మళ్ళీ మనం సెపరేట్గా payasam లో అయితే నెయ్యి వేయాల్సిన అవసరం అయితే ఉండదు. చూడండి, బాగా వేయించండి. కొద్దిగా మగ్గే వరకు వేయించాలి క్యారెట్ని అయితే. ప్రజెంట్ ఉన్న ఎండలకు మనం ఈ sabudana payasam చేసుకోవడం వలన ఒంటికి ఎంతో చలువ చేస్తుంది మరియు చల్లదనాన్ని కూడా ఇస్తుంది. అండ్ క్యారెట్ అయితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా. ఈ ఎండలకు పిల్లలకు జ్యూసెస్ అండ్ బయట దొరికే కూల్ డ్రింక్స్ కాకుండా ఇలా ఒకసారి చేసి పెట్టండి. దీన్ని ఎంతో ఇష్టపడతారు మరియు మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగిస్తుంది కదా ఇది. కాబట్టి దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కాబట్టి ట్రై చేయండి ఖచ్చితంగా. క్యారెట్ అనేది బాగా మగ్గిన తర్వాత ఇంకొక గిన్నెలోకి తీసుకుని దాన్ని కూడా ఒక పక్కన అయితే పెట్టేసుకోండి.
ఇలా క్యారెట్ మొత్తాన్ని అయితే పక్కనకైతే తీసి పెట్టేసుకోండి. కడాయిలో ఏం లేకుండా అంతా మొత్తం శుభ్రంగా తీసి పెట్టుకోండి. తర్వాత ఆ కడాయిని తీసుకుని అందులోకి అయితే నేను ఒక హాఫ్ లీటర్ అయితే మిల్క్ని అయితే తీసుకుంటున్నాను. దగ్గర ఉన్న క్వాంటిటీని బట్టి మీరు పాలు తీసుకోండి. మీ దగ్గర ఒకవేళ పాలు అయితే హాఫ్ లీటర్ లేకపోతే నీటిని కూడా యాడ్ చేయొచ్చు. Half water half milk add చేయండి. తర్వాత ఫ్లేవర్ కోసం 3 యాలకులు అయితే తుంచి అందులోకి అయితే వేస్తున్నాను. యాలకులు అనేవి ఫ్లేవర్ని ఇస్తాయి మంచిగా పాలకైతే. పాలు అనేవి కొద్దిగా మరిగిన తర్వాత మీరు ముందుగా నానబెట్టుకున్న సబుదానా అనేది దాంట్లో వేసేయండి. మొత్తంగా సబుదానా వేసేసిన తర్వాత బాగా కలయి తిప్పండి. అప్పుడే అడుగు అంటుకోకుండా ఉంటుంది. సబుదానా అనేది బాగా నానింది కదా, అడుగు అంటుకునే అవకాశం ఉంది కాబట్టి తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో. తర్వాత మీరు క్యారెట్ తురిమి పెట్టుకున్నారు కదా, ఆ కప్పు క్యారెట్ని అయితే అందులోకి వేసేసేయండి. క్యారెట్ కూడా వేసేసాక సబుదానాను క్యారెట్ని బాగా మిక్స్ అయితే చేసేయండి. అప్పుడే బాగా మిక్స్ అవుతాయి అడుగు అంటుకోకుండా. మధ్య మధ్యలో 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండండి, అలా అడుగంటుకోకుండా ఉంటుంది. నేనైతే ఇక్కడికైతే స్టీల్ గిన్నె అయితే తీసుకున్నాను కాబట్టి అడుగంటుకునే అవకాశం ఉందని చెప్పేసి మధ్య మధ్యలో కలుపుతూనే ఉన్నాను. ఏదైనా నాన్ స్టిక్ కడాయిలో కానీ లేదంటే గిన్నెలో కానీ చేసుకుంటే మాత్రం మీరు ఇలా కలపాల్సిన అవసరం అయితే లేదు. ఒక 10 మినిట్స్ అలానే ఉంచేసి మూత పెట్టేస్తే అవే ఉడికిపోతాయి. సబుదానా అనేది బాగా ట్రాన్స్పరెంట్గా అవ్వాలి, అప్పుడే ఉడికినట్టు. చూడండి, ఇలా ఉడకాలి ట్రాన్స్పరెంట్గా. బాగా పట్టుకుంటే మనం అసలు మెత్తగా అయిపోవాలి, చేతితో తగలగానే సాఫ్ట్గా ఉండాలి, సాఫ్ట్ బాల్స్ లాగా. తర్వాత మీ స్వీట్నెస్కి తగ్గట్టు చక్కెర అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజ్ కప్ అయితే చక్కెర అయితే తీసుకున్నాను, అందులో యాడ్ అయితే చేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ షుగర్ లేకపోతే బెల్లమైనా తీసుకోవచ్చు, బెల్లం అయితే ఇంకా ఫ్లేవర్ని ఇస్తుంది. ఎంత స్వీట్నెస్ కావాలంటున్నారో దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి, ఎక్కువ తక్కువ చూసుకొని. నేనైతే ఒక మీడియం సైజ్ అయితే యాడ్ చేశాను కదా, మాకైతే ఆ స్వీట్ సరిపోతుంది, మరీ ఎక్కువగా మరీ తక్కువగా లేకుండా మీడియంగా. చక్కెర వేసేసిన తర్వాత ఆ payasam మొత్తం ఒక 5 మినిట్స్ అయితే ఉడకబెట్టండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీరు ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ అందులో వేసేసుకొని బాగా కలియదిప్పండి. డ్రై ఫ్రూట్స్ అనేవి మళ్ళీ మనం ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వేయించాం కదా. తర్వాత వేడిగా ఉన్న payasam లో వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది దానికైతే వచ్చేస్తుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే సర్వ్ చేసుకోండి. మీరు హాట్గా తినాలనుకుంటే కొద్దిగా హాట్గా అయినా తినొచ్చు, లేదా డెజర్ట్లా ఫీల్ అవ్వాలంటే కొద్దిసేపు ఫ్రీజర్లో ఉంచితే స్వీట్గా ఇంకా బాగుంటుంది. ఇప్పుడున్న ఎండలకైతే ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. సబుదానా అనేది ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను ఇస్తుంది మరియు మనకైతే ఒంటికైతే చల్లదనాన్ని ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Keep smiling.